హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే చిక్కుడుకాయ కర్రీ, అంటే చిక్కుడుకాయ కూర, టమాటా చిక్కుడుకాయ కూర పచ్చిమిరపకాయలతో. నేను కారం వేయకుండా చేస్తున్నాను, పచ్చిమిరపకాయలతో చాలా బాగుంటుంది ఇది. అండ్ దీంట్లోకి కొంచెం ఫ్రై లాగా చేసుకొని పక్కన పచ్చిపులుసు చేసుకోండి, రెండు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఇలాగే ఏదైనా ఫ్రై ఉంటే ఖచ్చితంగా పక్కన పప్పుచారో, పచ్చి పులుసో, పెరుగు చారో ఏదో ఒకటి ఉంటుందా? మా ఇంట్లో అయితే తప్పకుండా ఉంటుంది. సో ఈరోజు చిక్కుడుకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నేను చిక్కుడుకాయని మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకొని చిన్న చిన్నగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను ఫస్ట్ కొద్దిగా ఉడకబెట్టుకుంటాను, కొంచెం పచ్చి వాసన పోతుందని. సో ఉడకబెట్టి పక్కన పెట్టుకేసుకొని తర్వాత గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని పప్పు గింజలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు అలా వేసేసుకొని తర్వాత మనం కొంచెం కరివేపాకు వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను అన్నీ. ఓన్లీ పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను కాబట్టి పచ్చిమిరపకాయలు వేస్తున్నాను మొత్తం. వేసేసి దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత మంచిగా మిరపకాయలు మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ 2 టమాటాలు వేసేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఎప్పుడైనా కూడా ఏ కర్రీలో అయినా టమాటాలు వేసిన తర్వాతనే వెల్లుల్లి అండ్ కొత్తిమీర యాడ్ చేస్తాను. సో అలా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో 2 వెల్లుల్లి వేసుకోండి. టమాటా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ఏదైతే ఉంది కదా, అది అందులో వేసేసుకోండి. మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు. సో అది వేసేసుకొని మంచిగా ఒక 5 to 10 minutes అలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేయనివ్వండి. అంతే, చాలా సింపుల్. అండ్ కారం వేయాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకు ఈ చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే దాంట్లో అవి ఇత్తులు ఉంటాయి కదా, చిక్కుడుకాయ ఇత్తులు, అవి మంచిగా ఉంటాయి. అవి మొత్తం నేనే తినేస్తాను. అండ్ మీరు కూడా అంతేనా? గోరు చిక్కుడుకాయ నాకు అంతగా నచ్చదు, ఈ చిక్కుడుకాయ చాలా ఇష్టం నాకు. దాంట్లో ఉండే ఇత్తులు ఇష్టం చాలా. అండ్ మీరు ట్రై చేయండి తప్పకుండా. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అంతే, బాయ్.